తర్వాత సంఘంలోకి రాసిన పత్రికలు. సంఘంలోకి ఏమేమి లెటర్స్ టు the churches, సంఘాలకి అంటే ఊర్ల పేర్లతో ఉన్న సంఘాలు ఇవి. ఇప్పుడు మన ఈ ఇక్కడ నేనున్న ప్రదేశాన్ని చర్చిగా పిలుస్తారు. దానికి ఒక పేరు పెట్టారు. ఆ పేరు మోరియా గాస్పెల్ చర్చ్ అని సహజంగా పిలుస్తారు. సహజంగా అయితే పౌలు గారు ఆ సంఘానికి పేరు పెట్టినప్పుడు ఆ ఊరు పేరే సంఘం పేరుగా ఉంది. సో మొదటి పుస్తకం రోమా, రోమీయులకు రాశాడు. అంటే రోమా అనేది ఒక దేశం. ఆ దేశంలో ఉన్న ఆ దేశంలో ఎవరెవరికైతే సువార్త చెప్పారో వాళ్ళందరూ ఐక్యంగా ఒకే చోట ఉన్నారు. వాళ్ళందరూ కలిసిన చోటు రోమాలో ఉన్న చోటుకి అదొక సంఘమైంది. రోమాలో ఉన్న ప్రతి ఒక్కరూ దాంట్లో పాల్గొనొచ్చు. కానీ మేముండే సంఘంలో కొంత ఒక ఒక గ్రామంలోని, ఒక దేశం కూడా కదా, ఒక గ్రామంలోని, ఒక ప్రాంతంలోని ఒక మూలలో ఉన్న ఒక ప్రాంత ప్రజలు మాత్రమే ఇది ఇక్కడికి వస్తారు. కనుకనే ఎక్స్క్లూజివ్ పేర్లు ఇవ్వబడ్డాయి. తోట్ల వల్లూరు అనే సంఘం అనుకోకుండా దీనికి ప్రత్యేకంగా ఇంకో పేరు వచ్చింది. అదే వ్యత్యాసం పౌలు గారు రాసిన సంఘాలకి నేటి సంఘాలకి తేడా. సో రోమీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ పత్రిక, గలతీలకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఫిలిప్పీలకు రాసిన పత్రిక, కొలసీలకు రాసిన పత్రిక, దెస్సలోనికీలకు రాసిన రెండు పత్రికలు. ఇవన్నీ సంఘాలకు రాశాడు. త్రీ త్రీ ఇవి తొమ్మిది పత్రికలు. తర్వాత ఆయన వ్యక్తికి వ్యక్తులకు రాశాడు, సంఘాలకు కాకుండా. అవి తిమోతికి రాసిన మొదటి పత్రిక, రెండవ పత్రిక, తీతుకు రాసిన పత్రిక, ఫిలోమోనుకు రాసిన పత్రిక. ఇవి నాలుగు. మొత్తం తొమ్మిది పదమూడు పత్రికలు, పదమూడు లేఖలు అని రాయాలి, చెప్పుకోవాలి. ఈ పదమూడు పౌలే రాసినట్టుగా మనకు ఆధారాలు ఉన్నాయి. కానీ ఇక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక తెలుగులో అయితే పౌలే రాశాడని ఉంటుంది. కానీ చాలామంది స్కాలర్స్ అంటే వేదాంతవేత్తలు అది ఎవరు పౌలుకు ఆపాదించరు. ఎందుకనంటే దాంట్లో ఏ డీటెయిల్స్ లేవు పౌలు రాసినట్టుగా. కానీ అది రాసిన విధానం చూస్తే, ఆ జ్ఞానం పొందుపరిచిన విధానం చూస్తే పౌలు రాసినట్టుగా అనిపించినప్పటికీ నిజానికి చాలామంది దాన్ని ఒప్పుకోరు, పౌలే రాశాడో లేదా అని సందేహిస్తారు. సో అందుకని ఈ పద్నాలుగో పుస్తకం కింద ఇది యాడ్ చేయలేదు. పదమూడు పుస్తకాలే అందుకే ఆమోదించారు కాబట్టి ఈ బుక్లో పదమూడు పుస్తకాలే పౌలు రాసినట్టుగా మనం ఆధారాలు ఉన్నాయి కాబట్టి పౌలుగా నిర్ధారించారు. దానికి ఆధారం లేదు కాబట్టి నిర్ధారించలే. కానీ తెలుగు బైబిల్లో పౌలు, అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక అని ఉంటుంది.